గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ విఎన్ఎస్ రెడ్డిని. మరి SunEdge కంపెనీ మనందరి కోసం కొత్తగా మరి కొత్త కొత్త ఆలోచనలతోటి కొత్త ప్లాన్ తీసుకురావడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరు కూడా జాబ్ చేయొచ్చు, లేదు వర్క్ చేయొచ్చు. ఏ వర్క్ చేసినా కానీ మనకు శాలరీ ఎన్ని రోజులకి వస్తుంది? Minimum one month. ప్రతి ఒక్కరికి కూడా నెల రోజులు కష్టపడి వర్క్ చేస్తే మనకి శాలరీ అనేది వస్తుంది. మరి అదేవిధంగా మన ఇండియాలో మన వరల్డ్ వైడ్గా వైజ్గా కూడా చాలా నెట్వర్క్ కంపెనీలు ఉన్నవి. మరి వీటిల్లో వర్క్ చేసినా కానీ మనం మంత్లీ వన్ టైం మాత్రమే పే అవుట్ తీసుకోవాలి. ఓకే, కానీ SunEdge కంపెనీ ఇప్పుడు కొత్తగా డిస్ట్రిబ్యూటర్లు అందరినీ ఆలోచించుకొని వాళ్ళకి చేయూతనివ్వడం కోసం ఎక్కువగా కొత్తగా ఎక్కువగా కొత్త వర్క్ చేసుకొని కష్టపడటం కోసం వాళ్ళ వాళ్ళ అవసరాలు కావచ్చు, ఛార్జెస్ కావచ్చు, మరి ఏదైతే జర్నీ చేస్తున్నారో టీం కోసం, మరి ఫీల్డ్ వర్క్ కోసం మరి కొన్ని ఖర్చులు అవుతాయి అని చెప్పి పెద్ద మనసుతోటి కంపెనీ మంచి ప్లాన్ డిజైన్ చేసింది. అది ఏంటంటే మంత్లీ వన్ టైం ఇన్కమ్ తీసుకోవడం కాదు, మంత్లీ త్రీ టైమ్స్ తీసుకోండి income. Monthly three times income తీసుకోండి, నేను ఇవ్వడానికి రెడీ, మీరు చేస్తానికి రెడీనా అని చెప్పి కంపెనీ మనకి మంచి ఆఫర్ ఇచ్చింది. ఓకే, మరి అది ఎలా చేయాలి ఏమిటి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఓకే, ప్రతి ఒక్కళ్ళం కూడా మనం మొదటి తారీఖు నుంచి పదవ తారీఖు వరకు మనం ఏదైతే వర్క్ చేసుకుంటామో, మనం అండ్ మన టీమ్ తోటి వర్క్ ఏదైతే జరుగుతుందో దానిని మనకి ఫస్ట్ కట్ ఆఫ్ కింద ఇన్కమ్ అనేది జనరేట్ చేసి మనకి పదిహేనో తారీఖు రోజు మన అకౌంట్కు వచ్చేటట్టుగా కంపెనీ డిజైన్ చేశారు. ఓకే, మరి అదేవిధంగా పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఏదైతే ఈ పది రోజులు ఉందో, ఈ పది రోజుల్లో మనం అండ్ మన టీంతో వర్క్ చేసుకున్న ఏదైతే ఎంత అయితే వర్క్ జరుగుతుందో ఆ వర్క్కు సంబంధించి పేఅవుట్ అనేది మనకి ఇరవై ఐదవ తారీఖు బ్యాంకుల అకౌంట్లో పడే విధంగా కంపెనీ డిజైన్ చేసింది. మరి అట్లానే ఇరవై ఒకటో తారీఖు నుంచి మనకి ముప్పయో తారీఖు అండ్ ముప్పై ఒకటో తారీఖు ఆ మంత్కి ఏదైతే డేట్ ఉంటుందో ఆ డేట్ వరకు కూడా మనం ఏదైతే వర్క్ చేస్తామో మనం అండ్ మన టీం తోటి ఏదైతే మనం లెవెల్ క్వాలిఫై అవుతామో దానికి సంబంధించిన పేఅవుట్ ఏదైతే ఉందో మనకి ఐదవ తారీఖు రోజు, అంటే ఆ మంత్ అయిపోతుంది కాబట్టి ఆ మంత్ నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు రోజు మనకి ఇన్కమ్ అనేది బ్యాంకులో ఇవ్వటం జరుగుతుంది. మరి కంపెనీ ఈ విధంగా ప్రతి నెల కూడా మీరు మూడు సార్లు మంచి ఇన్కమ్ తీసుకోండి, నేను eighty one percent revenue sharing ఇస్తానికి రెడీగా ఉన్నాను, మీరు వర్క్ చేసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా అని చెప్పి కంపెనీ మనకి ఆఫర్ ఇచ్చిందనమాట. మరి వర్క్ చేసుకోవటం అనేది మనలో ఉంది. మరి ఎంత వర్క్ చేస్తే ఎంత వర్క్ చేస్తే మనకి ఎలా వస్తుంది ఇన్కమ్? కంపెనీ పది రోజుల్లో ఏం చేయాలని చెప్తుంది అని చెప్తే మనకి ఏదైతే క్వాలిఫై అయినటువంటి సిల్వర్ డైరెక్టర్ ఉన్నారో వారు పన్నెండు వేల ఐదు వందల పీవీ మినిమం వాళ్ళ టీం వర్క్ నుంచి మొత్తం కూడా అయితే కనుక వాళ్ళు సిల్వర్ క్వాలిఫై అవుతారు. ఓకే, సిల్వర్కి సిల్వర్ క్వాలిఫై అయిన వాళ్ళకి కంపెనీ ఏదైతే కంపెనీ ప్లాన్ డిజైన్ చేసిందో దాని ప్రకారం ఎంతైతే అమౌంట్ వస్తుందో దాన్ని క్యాలిక్యులేషన్ చేసి మనకి పదిహేనో తారీఖు రోజు పదిహేనో తారీఖు అకౌంట్కి ఆ సిల్వర్ డైరెక్టర్ యొక్క అతనికి వచ్చే పేఅవుట్ ఏదైతే ఉందో దానిని పదిహేనో తారీఖు రోజు బ్యాంకులో ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా సిల్వర్ అండ్ అబోవ్ ఉన్నారు, platinum director and emerald director and gold director and platinum director ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పెరల్ డైరెక్టర్ నుంచి క్రౌన్ డైరెక్టర్ వరకు కూడా అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ లెవెల్స్ని బట్టి ఎంతైతే వర్క్ చేయాలో అంత చేసి పది రోజుల్లోనే ఒక ఇన్కమ్ పొందవచ్చు. ఎల్ఓబి పొందవచ్చు, ఫ్రంట్ లైన్ బోనస్ పొందవచ్చు, బిజినెస్ బిల్డింగ్ బోనస్ పొందవచ్చు. ప్రతిదీ కంపెనీలో ఉన్న పది రకాల ఆదాయాలు పది రోజుల్లోనే తీసుకోవచ్చు. మంచి అవకాశం ఇచ్చింది మన కంపెనీ. ఓకే, దీన్ని అందరూ వినియోగించుకోండి. ఫర్దర్గా మోర్ ఇన్ఫర్మేషన్ కోసం నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ ఇక్కడ స్క్రీన్లో ట్రోల్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్, మనీ ఎక్కువ ఎర్నింగ్ ఎలా చేయాలి అనే దానికోసం కూడా ఈ నేను చెప్తాను అన్నమాట. ఓకే, thank you అండి. Wish you health and wealth.